మాకొద్దు, అలాగే కరెంటు ఛార్జీలను పెంచమని చెప్పి అనేక విధాలుగా విద్యుత్ ఛార్జీలను పెంచారు. ఆ పెంచిన ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు బిగించవద్దని ఈరోజు ఇక్కడ ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమాన్ని గురించి రాష్ట్ర సహాయక కార్యదర్శి కాసా రాంబాబు గారు మాట్లాడతారు.
ఓకేనా?
ఓకేనా.
అన్న మాట్లాడు, మాట్లాడి నన్ను మాట్లాడు.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఏంజల్ టాకీస్ సెంటర్లో కరెంటు సమస్యలపై స్మార్ట్ స్మార్ట్ మీటర్లు మాకొద్దని చెప్పేసి ఇదివరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని పిలిపించారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగించమని అది
ఒక ఐదు నిమిషాలు
రద్దు చేయాలి ఆదాని కంపెనీ స్మార్ట్ మీటర్లను, ఆదాని కంపెనీ స్మార్ట్ మీటర్లను, ఆదాని కంపెనీ స్మార్ట్ మీటర్లను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు.
సిపిఐ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి పెంచినటువంటి కరెంట్ ఛార్జీలని వెంటనే తగ్గించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు, అదేవిధంగా వాటిని ఇళ్ళకు బిగించొద్దని చెప్పి సిపిఐగా ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు షిరిడి సాయి ఎలక్ట్రికల్కి ఈరోజు గత ప్రభుత్వం మరి వాళ్ళందరికీ కూడా కంపెనీకి అప్పచెప్పింది. పేదల పైన మరింత భారాలు మోపుతా ఉన్నారు. ఈరోజు చెప్పినట్టు పదిహేను వేల కోట్ల పైసలకి ఈరోజు కరెంట్ ఛార్జీలు భారాలు వేశారు. అంతేకాకుండా ఈ యొక్క ఆదాని కంపెనీకి ఈ యొక్క స్మార్ట్ మీటర్లు ఇచ్చి బలవంతంగా ఈరోజు ప్రజలపైన రుద్దటాన్ని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, పెంచినటువంటి కార్జీ కరెంట్ ఛార్జీలని తగ్గించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ చేసే పోరాటాలకి ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.